ఈ దేహము అశాశ్వతం, ఈ దేహము అనిత్యమని తెలిసి కూడా ఈ మానవునికి ఈ దేహంపై ఎందుకు ఇంత ప్రేమ? హంసతూలికలోన తేలాడుతున్నా, అంతఃపురమునందు జీవించుతున్నా, మరణముందని తెలుసు మహా వీరులకైనా, మహాయోగి భోగులైనా, మట్టి పాలవుతారు, మట్టి పాలవుతారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? ముందుకు విచాపరమా మరణముండదా? ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? మాయ దేహంబు ఇది మట్టి బొమ్మ, దీని రూపంబు నీవు నాకొక చుమ్మా. మాయ దేహంబు ఇది మట్టి బొమ్మ, దీని రూపంబు నీవు నాకొక చుమ్మా. మరణముందని తెలుసు మహావీరులకైనా, మరణముందని తెలుసు మహావీరులకైనా, మహాయోగి భోగులైన మట్టి పాలవుతారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? అంశతూలికలో తేలాడుతున్నా, అంతపురమునందు జీవించుతున్నా, పూనికలో తేలాడుతున్నా, హంసవలే జీవించక ధ్వంసమైపోతావు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? పూరి గుడిసెల్లో పుట్టిన వారైనా, ధరను పాలించే మహారాజులైనా, గుడిసెల్లో పుట్టిన వారైనా, ధరను పాలించే మహారాజులైనా, ఇక భోగ భాగ్యములను విజ్ఞానము కోల్పోయి, ఇక భోగ భాగ్యములను విజ్ఞానము కోల్పోయి, మహాయోగి భోగులైన మట్టి పాలవుతారు. ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ? ముందు ఈ శాశ్వతమా మరణము కదా, ఎందుకు ఈ దేహముపై ప్రేమ, ఎందుకు ఈ దేహముపై ప్రేమ?
మరి ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం. మరి చివరి వరకు అందరూ ఉండకపోయి ఉండొచ్చు, కానీ ఉన్నవారంతా కూడా ఈ యొక్క కార్యక్రమం చివరి వరకు విజయవంతం చేశారు. మరి గ్రామస్తులకు, పెద్దలకి, కళాభిమానులకు, కళాకారులు, కళా పోషకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.